మీరు జ్వరంతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ వీడియోలో జ్వరాన్ని తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే దుష్టపు తీగ. దీని శాస్త్రీయ నామం పెర్గులారియా డామియా. ఈ మొక్కలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. ముఖ్యంగా పిప్పి పంటితో బాధపడేవాళ్లు దుష్టపాకు రసాన్ని పంటివైపు చెవిలో కాకుండా అవతలి చెవిలో వేస్తే పిప్పి పంటి నొప్పి తగ్గే అవకాశముంటుంది. ఇంకా కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లు దుష్టపాకు ముద్దను ఆముదంలో వేసి వెచ్చచేసి గుడ్డతో తీసి కాపడము పెడితే కీళ్ల నొప్పులు తగ్గొచ్చు. ఇక దుష్టపు వేరుతో కలియబెట్టిన పాలు తాగితే శరీరానికి కావలసిన బలం లభిస్తుంది. ఇంకా కీళ్ల నొప్పులు, వాపులు లాంటి వాత రోగాలతో బాధపడేవాళ్లు దుష్టపాకు వేరు పొడిని తేనెతో కలిపి వాడితే అవి తగ్గే అవకాశముంటుంది. ఇక నులిపురుగుల సమస్యలతో బాధపడేవాళ్లు దీని ఆకు రసంలో తమలపాకు రసం కలిపి తీసుకుంటే నులిపురుగులు బయటకు వెళ్లిపోతాయి. ఇంకా గాయాలతో ఇబ్బంది పడేవాళ్లు నువ్వుల నూనెలో కానీ ఆముదంలో కానీ దీని రసాన్ని వేసి కాచి దానిని గాయాలపై రాస్తే గాయాలు త్వరగా నయమవుతాయి. అలాగే జ్వరంతో బాధపడేవాళ్లు దుష్టపాకు చిగుళ్ళు, మిరియాలు కలిపి నూరి వాడితే జ్వరాలు తగ్గే అవకాశముంటుంది. అయితే దుష్టపు తీగ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.